రాజగోపాల్ రెడ్డి గారికి మినిస్టర్ పదవి వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి, మేము అందరం మునుగోడు కాన్స్టిట్యున్సీ నుంచి అందరం కోరుకునేది అది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు మినిస్టర్ అవుతున్నారు అంటే కూడా మాకు చాలా గౌరవంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మేము ఆశించేది ఏంటంటే మా రాజగోపాల్ రెడ్డి సార్ గారికి హోమ్ ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కూడా ఇప్పుడు అందరూ చాలామంది అనుకుంటున్నాము. సో ఇంక చాలామంది బయట వాళ్ళు మైనస్ ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ అన్నకి ఇచ్చారు కదా, వెంకటరెడ్డి గారికి ఇచ్చారు కదా, మళ్ళా అదే నియోజకవర్గంలో సారీ అదే నల్గొండలో మళ్ళా తమ్ముడికి ఎట్లా ఇస్తారని చెప్పేసి చాలా ప్రతిపక్ష వాళ్ళు చాలామంది మైనస్ చేస్తున్నారు. సో అయినా విధంగా అయినా కూడా సరే వాళ్ళు మంచి వ్యక్తులు, వాళ్ళ పర్సనల్గా మంచి వ్యక్తులు, వాళ్ళ వ్యక్తిగతంగా కూడా మంచి వ్యక్తులు, వాళ్ళు రాజకీయంలోనే కూడా కాదు చాలా మంచి వ్యక్తులు కాబట్టి. సో నేను ఏమంటున్నానంటే నా వాళ్ళ అన్నకని కాదు, వెంకటరెడ్డి సార్ కని కూడా కాదు, రాజగోపాల్ రెడ్డి సార్కి ఇస్తే చాలా చాలా చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నాలాంటి యూత్ పర్సన్స్కి చాలామంది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మాకున్న 118 ఊర్లల్లో 7 మండలాలలో ఇట్లా ఇందాక కూడా చెప్పాను మీకు, 7 మండలాల్లో ఇట్లా ఇట్లా చాలామందికి ఇల్లులు కట్టించాడు, చాలామంది ఫైనాన్షియల్గా చాలామందికి హెల్ప్ చేశాడు. సో ఒక్క నియోజకవర్గంలో మునుగోడు కాన్స్టిట్యున్సీలోనే ఇంతమందికి చేశాడంటే సో ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం ఎంతమందికి చేశాడో. ఒకవేళ మినిస్టర్ ఇస్తే ఆయనకి, ఇందాక కూడా నేను చెప్పాను, నా విషయంలో కూడా చెప్పాను, ఒకవేళ నేను నార్మల్గా నేను బయట అప్పుడు అనాథాశ్రమంలో సరే వేరే ఎక్కడైనా సరే సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు నా దగ్గర ఉన్నంత ఫైనాన్షియల్ నా జోలు ఎంత ఉన్నాయో అంత మాత్రం పెట్టగలుగుతాను కంప్లీట్గా. సో సార్ కూడా ఏంటంటే ఆయన దగ్గర ఉన్నంత వరకే ఆయన పెట్టగలుగుతాడు. సో ఒకవేళ ఆయనకు హై పోస్ట్ వచ్చింది అనుకోండి, పోస్ట్ వస్తే ఏమవుతుంది అంటే ఇంకా ఫైనాన్షియల్ ఇంకా గ్రోత్ అవుతాడు. సో అదే విధంగా ఇంకా నలుగురు ఇంకా హెల్ప్ చేయగలుగుతాడు అనమాట. సో ఒక కాన్స్టిట్యున్సీలో ఎంతమందికి హెల్ప్ చేస్తున్నాడంటే ఒక స్టేట్లో ఇంకెంతమందికి హెల్ప్ చేస్తాడు, మనకున్న స్టేట్లో ఎంతమందికి హెల్ప్ చేస్తాడు. హోమ్ మినిస్టర్ అంటే జస్ట్ పోలీస్ వ్యక్తిగతంగానే వాళ్ళకి మాత్రమే చూసుకోడు రాజగోపాల్ రెడ్డి సార్. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా నేను దగ్గర ఉండి చూస్తాను కాబట్టి నాకు తెలుసు ఆయన విషయము. ఎందుకంటే చాలా దగ్గర ఉండి చూస్తాను, ఆయన మనస్తత్వం ఏంది, ఆయన ఏంటి, ఆయన ఎవరి మీద ఎట్లా ఎవరిని ఎట్లా ఆసక్తిగా ఉంటాడని చెప్పేసి నాకు తెలుసు అదే. సో ఒక స్టేట్ని ఎట్లా ఉండాలి, ఒక హోమ్ మినిస్టర్ అంటే ఎట్లా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క స్టేట్కి ఇన్స్పిరేషన్గా ఉంటాడు, ప్రతి ఒక్క హోమ్ మినిస్టర్కి ఇన్స్పిరేషన్గా ఉంటాడు ప్రతి ఒక్క స్టేట్లల్లో అని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో కంపల్సరీగా రాజగోపాల్ రెడ్డి సార్ గారికి కంపల్సరీగా హోమ్ ఇవ్వాలి అని చెప్పేసి మేము కూడా మా యూత్ కాంగ్రెస్ వాళ్ళని కోరుకుంటున్నాం.